మెదక్ జిలానర్సాపూర్ మండల సమైక్య కార్యాలయంలో ఆర్థిక అక్షరాస్యత అనే అంశంపై మండలంలో గ్రామ సంఘాల అధ్యక్ష కార్యదర్శులకు ఒకరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ప్రాజెక్టు మేనేజర్ వెంకటేశ్వర్లు హాజరై సభ్యులకు ఆర్థిక అక్షరాస్యతపై సమగ్రమైన శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి Narsapur State Bank of India branch chief manager Sunil Gandhi ఆర్థిక అక్షరాస్యత అనే అంశంపై సభ్యులకు అవగాహన కల్పించారు. ఈ శిక్షణ ఉద్దేశించి ఏపీఎం గౌరీశంకర్ మాట్లాడుతూ బ్యాంకులు మరియు వాటి ద్వారా అందు సేవలు గురించి వివరంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా project manager bank linkage Venkateswarlu, bank manager Sunil Gandhi, APM Gaurishankar, సీసీలు భాగ్య, సమత, రవీందర్, ప్రవీణ్, దేవ్ సింగ్, మండల సమాఖ్య అధ్యక్షురాలు గీత, అకౌంటెంట్ మల్లేశం, ఆపరేటర్ సురేష్ మరియు గ్రామ సంఘాల అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ స్కీమ్ ఇవన్నీ కూడా మీకు బాగా తెలిసిన మీద ఉండాలమ్మా. మనకి ఏమేమి లబ్ధి పొందుతుంది, ప్రభుత్వ పథకాలు ఏమేమి వస్తున్నాయి, దాన్ని ఎట్లా సద్వినియోగం చేసుకున్నాం అనేది. సో ఇవన్నీ కరెక్ట్గా ఉండాలంటే మనం తీసుకున్న బ్యాంకు అప్పులు కానీ మీరు కట్టే డబ్బులు కానీ కట్టాలి క్లియర్గా.
350 350. పొద్దున ఫోన్ చేసిన నేను 900 తీసుకుంటే 350 అప్పు చేస్తాను.
ఇంకోటి అమ్మమ్మ ఒక ప్లీజ్, ఇంకోటి అటల్ పెన్షన్ యోజన అని ఉంది తెలుసా? ఎంత కట్టాలా? 1000 రూపాయల నుంచి 5000 వరకు మీరు ప్రతి నెల కడుతూ ఉంటే మీరు 50 సంవత్సరాలు క్రాస్ అయిన తర్వాత మీకు పెన్షన్ వస్తుంది.
లక్ష్మి నీదే ఇచ్చిన బ్యాంక్లో అకౌంట్ కట్ అవుతుంది.
అది అటల్ పెన్షన్ యోజన అనేది, ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్. ఇవన్నీ కూడా ఇప్పుడు మంచి ఉన్నప్పుడు కడితే రేపు భవిష్యత్తులో ఏదన్నా అనుకోని పరిస్థితులు ఏమన్నా జరిగితే మన